News Andhra.
గంటలకు ఏలూరు జిల్లా దళిత సేన ముఖ్య నాయకుల సమావేశాన్ని లింగపాలెంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏలూరు చలో దళిత సేన సింహగర్జన ధర్నా కార్యక్రమం ఉదయం పది గంటలకు ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద జరుగు ధర్నా యొక్క గోడ పత్రికలపై దళిత సేన వ్యవస్థాపక అధ్యక్షులు జిజ్జువరపు రవిప్రకాష్ మరియు ఏలూరు జిల్లా దళిత సేన వర్కింగ్ ప్రెసిడెంట్ స్టాలిన్, ఏలూరు జిల్లా ప్ర దళిత సేన ప్రధాన కార్యదర్శి పింగుల ఇదియా, లింగపాలెం మండల కార్యదర్శి ఒక లకపాము దాసు మరియు పింగుల నాగేశ్వరరావు, కాకాని యోహాను, పంతం కిషోర్, తాళ్ళూరి రాజారావు, కొప్పుల నాగేంద్ర, ప్రమోద్ మొదలగు కార్యకర్తల సమక్షంలో గోడ పత్రికలను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా రవిప్రకాష్ మాట్లాడుతూ రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాల సాగు చేసుకునే సాగు భూములకు సాగు పట్టాలు మంజూరు చేయాలని, డప్పు కార్యకారులకు, చర్మకారులకు, వృద్ధులకు సంక్షేమ పెన్షన్ మంజూరు చేయాలని, వీరి యొక్క పెన్షన్ ఆరు వందలకు పెంచ ఆరు వేలకు పెంచాలని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం పరిరక్షించాలని, ప్రభుత్వ అధికారులు ఎస్సీ ఎస్టీ రాజకీయంగా న్యాయపదం అమలు చేయాలని.